నిదురరాక ఎన్నో అలజడులో, కన్నీటి లోయలు పయనిల్చిన నా ఒంటరి వేదనలో.
మీకు విషయం చెప్పిన, దాదాపు 20-25 పాటలు రాశాడు. అన్ని పాటల్లో కూడా ఏడుపు, బాధ, ఒంటరితనం, ఆవేదన, శోధన, విడుదల కోసం ఎదురు చూపు. ఒక సేవకుడు నలిగి నలిగి నలిగిపోయి 14 సార్లు ఈ ప్రియునికి భయంకరమైన పోరాటం, చనిపోయడానికి వెళ్ళిపోయాడు, ఐసీయూలోకి వెళ్ళిపోయారు. పిల్లలలో పోరాటాలు, కుటుంబంలో పోరాటాలు, చుట్టుపక్కల పోరాటాలు. అదేంటో మాంత్రికులందరూ బంధువులలాగా ప్రాణ స్నేహితుల్లాగా ఈయన వెనకాల తిరుగుతుంటారు. దెయ్యాలకు చుట్టమీన వెనకాలే ఉంటాయి. ఎప్పుడెప్పుడు ఈ ప్రాణం తీసుకుపోదాం, ఈ ప్రాణం ఎందుకు, ఈ ప్రాణం నిలబడితే చాలా ప్రాణాలు నిలబడిపోతాయని తెలిసాడికి. ఈ సంగతి విన్నాడు ఒక రోజున నా తండ్రి. చప్పట్లు కొట్టండి. హలో హలో హలో, సంగతి వినే దేవుడు ఆయన విన్నాడు. ఆయన ఏం చేశాడంటే ఒక దూతని లూరు పంపించాడు. ఆ దూత ఆ స్టేజ్ మీద, ఇంత లేదండి స్టేజ్, 2 బల్లలేసి ఉంటాడు ఆ రోజు నా దూతకి. కానీ ఈ రోజు 30 అడుగులు మా తమ్ముడు వచ్చిన తర్వాత పెరిగిపోయింది. వేసి అర్థం చెయ్యం. నువ్వు కొంచెం నీలాంటి ఉండాలి ఇటు పక్కన, ఎందుకంటే ఎంత చెప్పినా పోనీ నేనైతే పోనేలే పాస్టర్ గారిని వదులుతాను, నువ్వు వదిలిపెట్టట్లేదు. పో విక్రమార్కుడు నువ్వు. ఎన్ని బేతాలు ఎత్తుకుపోయినా, ఎంత ఎన్నిసార్లు వెనకపోయినా అంటే లేకపోతావు, అట్లాంటి విక్రమార్కుడు నువ్వు. అందుకే దైవజన రోఫాస్ గారికి శ్రామికుడు కార్మికుడు అని పేరెట్టి నేను. హల్లెలూయా. ఓ కష్టపడిపోతాడు ఏదైనా సరే, అది ఎవరిదని చూడడం, అది నాకు నచ్చిన మనసు అది. స్తోత్రం, ఆమేన్. అప్పుడు ఎన్ని బళ్ళు వేసారు ఆ దోతకు? 2 బళ్ళు. మాకు 2 బళ్ళు ఉన్నా చాలు, కానీ ఇంత గ్రౌండ్కి ఎంత ఉంటే చూస్తారని వేసాం అంతే. హల్లెలూయా. 2 బళ్ళు వేసారు. ఆ దోత వచ్చి నిలబడి, సేవకుడా నీ సంగతి దేవుడి దగ్గరికి వెళ్ళింది, నీ వేదన దేవుడి దగ్గరికి వెళ్ళింది. కొన్ని సంవత్సరాల 12 సంవత్సరాల పోరాటాలన్నింటికి ఒక ముగింపు కలగబోతుంది. నిన్ను వెంబడిస్తున్న దెయ్యపు గుంపులు నున్న ప్రాంతం నుంచి వైదొలిగిపోతున్నాయి. నిన్ను ఒక ఉజ్జీవకర్తగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. నిన్ను ఒక దీవెనకరమైన పాత్రగా, నీ వేగం నీ కాళ్ళకి చక్రాలు కలుగుతుంది, నీ వేగం నీ చేతులకి రెక్కలు కలగబోతున్నాయి, నీ వేగం పెరగబోతుంది, ప్రవచనాలు నెరవేరబోతున్నాయి, వాగ్దానాలు నెరవేరబోతున్నాయి, దేవుడు చెప్పిన నెరవేరబోతున్నాయి. నీ మీద ఉన్న మరణం కొట్టివేయబడుతుంది. అనేక మంది శిష్యులు తయారు కాబోతున్నారు. విశ్వాసంలో ఉజ్జీవం రగలబోతుంది, మందిరాలు కట్టబోతున్నావు. ఈలాగన సంగతి విన్న దేవుడు దిగి వచ్చి విడిపించి బయటికి తీసుకొచ్చాడు. గట్టిగా గట్టిగా.
ఇప్పుడు ఈయన సేమ్ ఈయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళ కోసం వింటున్నాడు. ఈయన పోరాడుతున్నాం. యవనస్తుడా, నువ్వు పాడైపోకూడదు. అక్క, నువ్వు చచ్చిపోవాలనే ఆత్మతో, సూసైడల్ స్పిరిట్స్తో నువ్వు బంధకాల మధ్య ఉండి ఎవరు విడిపిస్తారో తెలియక తల బాదుకుంటూ కూర్చుంటే నీ సంగతి చూచిన దేవుడు, సేవకుడా, ఓ మీటింగ్లో ఒక సేవకుడు చచ్చిపోవాలని వచ్చాడు. అతడు సేవకుడని కూడా తెలియదు నాకు. విపరీతమైన ప్రశ్నలతో, వేదనతో, బాధతో వచ్చాడు. దేవుడు తనతో పేరు పెట్టి పిలిచి తన విషయాలు, తన మీద ఉన్న ప్రణాళిక, కన్ఫ్యూజన్ తీసేస్తే మరి నాకు కనిపించింది ఎంత దేవుడు, ఎంత గొప్ప దేవుడు. జెకర్యా, నీ ప్రార్థన వినబడింది అన్నట్లుగా ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, మీ సంగతి దేవుడు విన్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఎవరి మాట? చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆ సంగతి విని నువ్వు పాడైపోకు, నీ కుటుంబం కట్టబడాలి. నువ్వు పాపంలో పడిపోతే నరకానికి వెళ్ళిపోతావు. నువ్వు వెళ్ళకూడదు. నువ్వు పరలోక రాజ్యానికి రావాలి. నిత్యమైన జీవాన్ని నువ్వు పొందాలి. ఆ తండ్రి ఎదుట నువ్వు నిలబడాలి. ఈ లోకం అశాశ్వతమైనది, ఈ లోకం మంచిది కాదు, మంచిది కాదు. తాగినప్పుడు బాగుంటుంది, అమ్మాయిలతో తిరిగినప్పుడు బాగుంటుంది, వ్యసనాలకు లోనైపోయినప్పుడు బాగుంటుంది, తర్వాత బాగోదు. భయంకరమైన వేదన, పండ్లు కొరుకుకునే ఒక స్థలం, తెరవబడిన నోరుతో.